Hi friends, welcome to MLA Varanasi Surya. Icon Babu దెబ్బ ఎలా ఉంది? మెగా ఫ్యాన్స్ దెబ్బ ఎలా ఉంది? అదుర్సా, నీ అతి తెలివితేటలు ఏంటి అంటే, కంటెంట్ చాలా బాగుండి సినిమా చాలా బాగుంటే మెగా ఫ్యాన్స్తో పనేంటి, సినిమా విచ్చలవిడిగా ఆడుతుందని నువ్వు అనుకున్నావు. అరే పిచ్చోడా, ఎక్కడ చూసినా ప్రతి ఇంట్లోనూ మెగా ఫ్యాన్ ఉన్నాడు, ప్రతి చోట. ఆయన ఇన్స్పిరేషన్తో ఎంతోమంది మాలాంటి వాళ్ళు ఇండస్ట్రీకి వచ్చారు, వస్తూనే ఉంటారు కూడా. నిజంగా నీ కర్మరా బాబు, నాకు అర్థం కాదు అనకూడదు, కానీ మెగా ఫ్యామిలీలో పుట్టి ఆ సపోర్ట్ కంటిన్యూగా తీసుకోకుండా నీకేం పోయే కాలం ఇది? ఏంటి పిచ్చి? Brand Allu brand, Pushpa brand అని చెప్పేసి విర్రవీగావు, ఏమైంది? పీక్ పక్కన పెట్టారు. మెగా ఫ్యాన్స్తో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడే కాదు, ఎప్పటికీ నీకు ఒక భయంకరమైన పీడకల ఇది. మెగా ఫ్యాన్స్తో పెట్టుకుంటే దూల తీర్చేస్తారు అని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నీకే అర్థమై ఉంటుంది ఇప్పటికి. ఫస్ట్ రోజు నుంచే థియేటర్లు ఖాళీ పెట్టారంటే అసలు ఎంత దారుణంగా నిన్ను మైండ్లో పెట్టుకున్నారో ఆలోచించు. ఫ్యామిలీస్ని ఎవరిని కూడా పోనివ్వకుండా అందరూ అడ్డ ఆపేశారు. ప్రతి ఫ్యామిలీలోనూ మెగా ఫ్యాన్ ఉన్నాడు. ఎక్కడ నీ సినిమా ఆడేది? నాకు తెలిసి నా లైఫ్ స్టైల్లో ఇంత ట్రోలింగ్ గురైన ఒకే ఒక్క మనిషి నువ్వు. ముందు మంచు ఫ్యామిలీ ఉండే, వాళ్ళని దాటేసి కూర్చున్నావు. నిన్ను అంత ఈజీగా మేము వదలము, వదిలే సమస్య లేదు. నెక్స్ట్ సినిమాకి రెడీ అవుతున్నావు కదా, ఎంత అట్టర్ ఫ్లాప్ చేస్తారో చూస్తూ ఉండు. సినిమా విషయం పక్కన పెట్టు, నీ కంటెంట్ విషయం పక్కన పెట్టు, నిన్ను దేకేదెవరు అంటున్నాను. కర్మ సిద్ధాంతం ఇప్పటికీ నిన్ను వెంటాడుతోంది. నువ్వు చెడు చేస్తే ఆ చెడు మరలా నీకే తిరిగి వస్తుంది, నువ్వు మంచి చేస్తే ఆ మంచి మరలా నీకే ఇస్తుంది. పవన్ కళ్యాణ్ గారు మంచి పనులు చేస్తున్నారు, ప్రజల కోసం కష్టపడుతున్నారు, ప్రజల కోసమే ఆ నాయకుడు వచ్చాడు. అలాంటి మనిషిని నువ్వు కోరుండి గీక్కొని గోక్కొని ఏదో చేయాలనుకున్నావు. ఆయన ఏమనలేదే, నువ్వు ఎన్ని చేస్తున్నా ఏమనలేదే. కానీ ఎవరికి మండింది తెలుసా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మండింది, మెగా ఫ్యాన్స్కి మండింది. జన సైనికులు, వీరమహిళలు నీ మీద కన్నెర చేస్తే నీ పరిస్థితి ఈరోజు ఎవరికి చెప్పుకోలేవు, అలానే ఆపుకోలేవు. దయనీయమైన దారుణ పరిస్థితిలోకి వెళ్ళిపోయావు.
ఇప్పుడు నీ ముందున్న సవాళ్ళు చాలా ఉన్నాయి. ఒకటి, నీ కొవ్వుతో కొవ్వుకి కొట్టుకుంటూ సంధ్యా థియేటర్కి వెళ్ళి 2 నిండు ప్రాణాలను బలి తీసుకున్నావు. వాళ్ళకు 25 లక్షలు 20 లక్షలు ఇచ్చేసి మొహం మీద కొట్టేస్తే అయిపోతుందా? ఆ ప్రాణాలు తిరిగి వస్తాయా? ఫ్యాన్స్ గురించి కేర్ తీసుకోవాలి. ఆ కేర్ ఎలా తీసుకోవాలనో మా బాస్ ఎవడు వాడెవడు వీడెవడు ఇష్టం వచ్చినట్టు థియేటర్లో డైలాగులు చెప్పావు కదా, నువ్వు ఎప్పటికీ బాస్ కాలేవు. బాస్ చిరంజీవి, చిరంజీవి గారు, ఆయనే మా బాస్. ఆయన దగ్గరికి వెళ్ళి నేర్చుకో ఫ్యాన్స్ని ఎలా చూసుకోవాలి, ఫ్యాన్స్ అంటే ఎవరు, ఫ్యాన్స్ అంటే సొంత కుటుంబ సభ్యుల్లాగా ఎలా చూసుకోవాలనో మా బాస్ని అడుగు చెప్తాడు. ఎప్పటికీ ఆ స్థాయి నీకు రాదు. నీ కొవ్వుతో నువ్వు వెళ్ళి సంధ్యా థియేటర్కి వెళ్ళి 2 నిండు ప్రాణాలను తీసుకున్నావు. ఇంకో పక్క నీకు లేని స్థాయిని ఊహించేసుకొని ఇష్టం వచ్చినట్లు రేట్లు పెట్టేసి డిస్ట్రిబ్యూటర్లకి అమ్మి పడదొబ్బావు. వాళ్ళ బతుకులేంటి, ఆ డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటి? వాళ్ళు వచ్చి టెంట్ వేస్తారు నీ ఇంటి ముందు. 300 కోట్లు 300 కోట్లు అని చెప్పి విరవీగిపోయావు కదా, ఇండియాలోనే టాప్ రెమ్యూనరేషన్ అని చెప్పేసి వాటిని తిరిగి ఇచ్చే టైం వస్తుంది. తిరిగి 300 కోట్లు కాదు, కలిపి నష్టాలు గిష్టాలను కలిపి ఇంకా ఇవ్వాల్సి వస్తుంది. ఐకాన్ బాబు ఇవ్వగలవా? ఆ దమ్ము నీకుందా? డిస్ట్రిబ్యూటర్లను కాపాడుకునే దమ్ము, ఆ క్లారిటీ నీకు ఉందా? చిట్టి కేసు చెప్తున్నాను, ఇలాంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి వస్తే ఆస్తులు రాసిచ్చి తన డిస్ట్రిబ్యూటర్లని తన ప్రొడ్యూసర్ని కాపాడుకుంటాడు. ఆ దమ్ము నీకు ఉందా? <laughs> బాస్ కావాలంటే చాలా లక్షణాలు కావాలి. నువ్వు బాస్ అయ్యే ఛాన్సెస్ 1% కూడా లేదు. డిఫాల్ట్ పుట్టుకతో రావాలి డార్లింగ్. మధ్యలో వచ్చి బ్రాండ్ క్రియేట్ చేసుకుంటాను, వీళ్ళ మీద ఎక్కేస్తాను వాళ్ళ మీద ఎక్కేస్తానంటే మెగా ఫ్యాన్స్ ఊరుకుంటారనుకున్నావా? మడిచి జేబులో పెట్టారు. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? ప్రెస్ మీట్ కూడా సక్సెస్ కాని సినిమాకి సక్సెస్ఫుల్ ప్రెస్ మీట్ కూడా పెట్టలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు తంతరు. 2 ప్రాణాలు పోయాయి నీ వల్ల. ఇప్పుడు సక్సెస్ మీట్ బొక్కా బోషానం అంటే పాత చెప్పుతో కొడతారు. సో మెగా ఫ్యాన్స్తో పెట్టుకుంటే మా బాలకృష్ణ గారు చెప్పినట్టు దబ్బిడే దిబ్బిడే అవుతుంది. ఇప్పటికైనా మేలుకో. మేలుకుంటావని నేను అనుకోను, కానీ నువ్వు మేలుకున్నా పడుకున్నా వంగున్నా ఏం చేసినా కూడా నిన్ను వదిలే ప్రసక్తే లేదు. Anyhow, all the best my dear icon Babu. ఇప్పుడు ఈ భారీ నష్టాల నుంచి ఎలా బయటపడతావో మేము చూస్తూనే ఉంటాం. Thank you and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.